నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 2 BHK flat అండి. లొకేషన్ వచ్చి PM Palem. ఇదంతా హాల్ వస్తుంది. వెరీ స్మాల్ బడ్జెట్ అండి. బాగా చిన్న బడ్జెట్లో పెద్ద హాల్ వచ్చింది, పెద్ద బెడ్రూమ్స్ వచ్చి డైనింగ్ కూడా సెపరేట్ వచ్చింది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరికీ కూడా రీజనబుల్ కాస్ట్లో అందుబాటులోకి వచ్చింది ఈ ఫ్లాట్. కాస్త ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో మనకి డైనింగ్ కోసం స్పేసెస్గా అయితే మనకి ఇక్కడ ప్లేస్ కనిపిస్తుంది. ఎక్కడ కంజెస్టెడ్గా అనిపించలేదు. రెండు బెడ్రూమ్స్, డైనింగ్, హాల్ కూడా చాలా చక్కగా అయితే విశాలంగా అనిపించింది. ఇది సెకండ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కూడా మనం 6x6 and దివానా కట్టు కూడా వేసుకోదగ్గ స్పేస్ అయితే కనిపిస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇంచుమించు మనకి 6x6 వేయగా మనం ఇంకొక 4x6 వేసే స్పేస్ అయితే కనిపిస్తుందండి. వెంటిలేషన్ చక్కగా రెండు వైపులు వచ్చింది. సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. వుడ్ వర్క్ అయితే మనం చేయించుకోవాలి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఒక బాత్రూమే మనకి కామన్గా వచ్చింది, హాల్లో చివరిలో వచ్చింది. ఇది మనకి సెకండ్ కామన్ బాత్రూమ్ అని చెప్పొచ్చు. ఇది కిచెన్ వస్తుందండి. కిచెన్ కూడా మనకి సఫిషియెంట్గా ఉంది. ఈ బడ్జెట్లో ఇది మ్యాక్సిమం పెద్ద కిచెన్ అని చెప్పొచ్చు. స్టోరేజ్ కోసం అయితే పైన కొంచెం స్పేస్ కనిపిస్తుంది. చివరిలో మనకి బాల్కనీ వస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా తమ్మనేల్లోని మోరైన్ ఆప్షన్లోని చెప్పడం జరిగిందండి. దయచేసి గమనించండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.